ఈరోజు మగువా ఓ మగువా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సింధూర వాళ్ళ ఇంట్లో వాళ్ళమ్మ అందరికీ భోజనాలు వడ్డించి కూర్చోమని చెప్పి అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. చంటి మాత్రం బయట ఉంటాడు. ఆగమ్మా, నేను వెళ్ళి చంటిని పిలుచుకొస్తానని సింధూర బయటికి వచ్చి చంటిని భోజనానికి రమ్మని పిలిస్తే, మీరు తినండి అమ్మాయి గారు, నేను తర్వాత తింటానని చెప్తూ ఉంటాడు. చంటి పక్కనే వాళ్ళ చెల్లెలు కూడా ఉంటుంది. పద చంటి తిందువు గాని అని వాళ్ళ చెల్లెలు కూడా పిలుస్తూ ఉంటే, వద్దమ్మాయి గారు ఫస్ట్ మీరు తినండి, నేను తర్వాత తింటానని చెప్తా ఉంటాడు. తర్వాత సింధూర, రా చంటి, నువ్వు ఇప్పుడు మా అతిథివి, నువ్వు మాతో పాటు తినాలని చెప్పి తనని చేయబట్టి లాక్కొచ్చి కూర్చోబెట్టి తనే భోజనం వడ్డిస్తూ ఉంటుంది. పక్కనే కూర్చొని కొసరి కొసరి వడ్డిస్తూ పప్పేసుకొని నెయ్యి వేసుకొని వడ్డిస్తూ ఉంటే వాళ్ళమ్మ అదో రకంగా చూస్తూ ఉంటుంది. వాళ్ళ నాన్న అయితే, నువ్వు మా అమ్మాయి ప్రాణం కాపాడిన దానికి నీకెంత చేసినా తక్కువే చంటి, తిను, మొహమాటం పడకుండా తిను అని వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. తర్వాత అందరూ భోజనాలు తినేసిన తర్వాత అందరూ ఆరు బయట కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. చిన్నమ్మాయి గారి ఫంక్షన్ కి ఫోటోలు తీశారు కదా అమ్మాయి గారు, ఆ ఫోటోలు వచ్చినాయా అని చంటి అడగడంతో శ్రీవల్లి వెళ్ళి ఫోటో ఆల్బమ్ తీసుకొచ్చి చంటి చేతిలో పెడుతుంది. ఇక చంటి ఫోటోలు చూస్తూ ఉంటే ఆల్బంలో సింధూర ఎక్కడ చూసినా ఏడుపు మొహంతో దిగులుగా బాధగా ఉండడం గమనించి, అమ్మాయి గారు ఇప్పుడు మీరు చాలా సంతోషంగా ఉన్నారు కదా, అట్లే ఉండండి అమ్మాయి గారు, ఈ ఫోటోలో చూడండి ఎలా బాధపడతా ఉన్నారో అని అంటూ ఉంటాడు. అంతలో సింధూర చెల్లెలైతే, చంటి మా అక్క చిన్నప్పటి ఫోటోలు చూసావా, చాలా బొద్దుగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది, ఉండు తీసుకొస్తా అని వెళ్ళి ఆల్బమ్ తీసుకొచ్చిస్తుంది. చంటి ఆ ఆల్బమ్ తీసుకుని చూస్తూ ఉంటాడు. సింధూర మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈ ఆల్బంలో ఉన్న నా చిన్నప్పటి ఫోటో చూశాడంటే నేనే చంటి ప్రేమించిన అమ్మాయి అని చంటికి తెలిసిపోతుంది, అలా ఎప్పటికీ తెలియకూడదు అనుకుని ఆ ఆల్బంని లాగేసుకుంటుంది. వద్దు చంటి, ఏం బాగుండవు చూడొద్దు అని అంటుంది. తను ఇయ్యండి అమ్మాయి గారు చూస్తాను అని చంటి అంటూ ఉంటాడు. వాళ్ళ చెల్లెలు కూడా ఈ అక్క చూడని అక్క అని అంటూ ఉంటుంది. కానీ సింధూర మాత్రం ఆ ఆల్బంని ఇవ్వకుండా దాచిపెట్టేసుకుంటుంది వెనక్కి. తర్వాత చంటిని పాట పాడమంటే చంటి ఒక పాట పాడతాడు. తర్వాత అందరూ ఆ కొద్దిసేపు చాలా సంతోషంగా గడుపుతారు. తర్వాత అందరూ పడుకునేస్తారు. చంటి కూడా ఆరు బయట పడుకొని నిద్రపోతూ ఉంటాడు. అందరూ నిద్రపోతున్న సమయంలో సింధూర బయటికి వచ్చి నిద్రపోతున్న చంటిని చూసి, చంటి నీ ప్రేమ స్వచ్ఛమైంది, అందుకే నువ్వు చిన్నప్పటి నుంచి ఎంత స్వచ్ఛంగా ప్రేమించావు కాబట్టే నిన్ను నన్ను ఆ దేవుడు ఇలా కలిపాడు చంటి అని అనుకుంటుంది. తర్వాత చంటి చలికి వణకడం గమనించి లోపలికి వెళ్లి బెడ్షీట్ తీసుకొచ్చి కప్పుతూ ఉంటుంది. అంతలో వాళ్ళమ్మ వెనకాలే వచ్చి నిలబడుకొని చూస్తూ ఉంటుంది. చూడు సింధూరా, చంటి నీ ప్రాణాలు కాపాడినందుకు కృతజ్ఞతగా ఉంటే పర్వాలేదు, కానీ అతి చనువు చూపించొద్దు, ఎందుకంటే నువ్వు చెంచలమ్మ కోడలివి అని మర్చిపోతున్నావు. చెంచలమ్మ దగ్గర పనిచేసేవాడు నీకు కూడా పనివాడే, పని వాళ్ళ మీద అతి చనువు చూపిస్తే నీ విలువ తగ్గిపోతుంది, ఇది గుర్తుపెట్టుకుని మసలుకో అని చెప్పి వాళ్ళమ్మ లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత కళింగ సింధూరాన్ని చంపడానికి బయలుదేరి వస్తూ ఉంటే చెంచలమ్మ అడ్డుపడుతుంది. ఏందిరా సింధూర ఒక్కటే వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిందని చెప్పావు, ఇక్కడ చూస్తే చెంచలమ్మ ఉంది అని అడగడంతో చెంచలమ్మ ఇలా అంటూ ఉంటుంది. ఈ టైంలో తోడేళ్లు నక్కలు తిరుగుతూ ఉంటాయి కదా, వాటి పని పడదామని ఇక్కడికి వచ్చాను అని తనంటుంది. ఒక పక్క చెంచలమ్మ భర్త తప్పిపోయిన తన కొడుకు గురించి ఆచూకీ తెలుసుకోవడం కోసం ఆ స్వామీజీ చెప్పినట్లు ఆ పక్కకి వెళ్తాడు. తర్వాత ఆ ఎట్టకేలకు అడ్రస్ కనుక్కొని చంటి ఉన్న ఊరికి వెళ్ళి వాళ్ళమ్మ అడ్రస్ కనుక్కొని వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటాడు. చంటి సింధూర వాళ్ళ చెల్లెలతో కలిసి బయట సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇంకొక పక్క కేశవ ఏమో తన కొడుకు ఆచూకీని తెలుసుకుని చంటిని పెంచిన వాళ్ళ అమ్మతో మాట్లాడడానికి వస్తూ ఉంటాడు.